తమిళ దర్శకుడు velu prabhakaran media సాక్షిగా తన సినిమాలో హీరోయిన్ గా నటించిన షెర్లీదాస్ ను పెళ్లాడారు. 2-3 రోజులుగా వీరి ఎఫ్ఐఆర్ గురించి, పెళ్లి గురించి ప్రచారం జరుగుతోంది. శనివారం ఉదయం ఇద్దరు media ముందు ఉంగరాలు మార్చుకుని పెళ్లి చేసుకున్నారు. త్వరలోనే తమ పెళ్లిని రిజిస్టర్ చేయించుకుంటామని, ఇద్దరం ఒకరినొకరం ఇష్టపడ్డామని, కలిసి జీవించాలనుకుంటున్నామని velu prabhakaran, షెర్లీదాస్ media ముఖంగా వెల్లడించారు. ఇండస్ట్రీలో ఇలాంటి పెళ్లిలు సహజమే అయినా ఈ వయసులో వీరి పెళ్లిని చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. velu prabhakaran తాజా సినిమా oru iyakkunarin kadhal diary అనే సినిమాలో షెర్లీదాస్ ఫీమేల్ లీడ్ గా నటించింది. ఈ సినిమాకు పనిచేసే క్రమంలోనే ఇద్దరి మధ్య ప్రేమ చిగురించిందని తెలుస్తోంది. చెన్నైలో లే మ్యాజిక్ లాంతర్న్ అనే సినిమా ప్రివ్యూ షో సందర్భంగా శనివారం ఉదయం 10:25 media ముందుకొచ్చిన velu prabhakaran షెర్లీదాస్ ఉంగరాలు మార్చుకుని పెళ్లి చేసుకున్నట్లు ప్రకటించారు. తమిళ దర్శకుడైన velu prabhakaran వివాదాస్పద సినిమాలు తీసే దర్శకుడుగా పేరు తెచ్చుకున్నారు. ఆయన సినిమాలు ఎక్కువగా నాస్తికత్వం, విప్లవాత్మక అంశాలను ఫోకస్ చేస్తూ ఉంటాయి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.